Hello friends, welcome to my channel. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. దీక్షితులు గారు అరవిందతో, మీరు మిత్రని లక్ష్మిని వేరు చేసి చాలా పాపం చేస్తారు, దాని ప్రభావం వల్ల మిత్రకు ఇంకా గండాలు పెరిగాయి, రానున్న రోజుల్లో మరింత జాగ్రత్తగా ఉండాలి అని చెప్పి ఇన్ని రోజులుగా నీ దగ్గరికి నేను రాకపోవడానికి కారణం కొన్ని దుష్ట శక్తులు, ఆ దుష్ట శక్తులు ఎవరంటే అంటూ మనీష పేరు చెబుతూ దీక్షితులు గారు స్పృహ కోల్పోతారు. అరవింద కంగారు పడిపోతూ దీక్షితులు గారిని వెంటనే హాస్పిటల్లో అడ్మిట్ చేయాలని చెప్పి వివేక్ని అంబులెన్స్కి ఫోన్ చేయమని అంటూ ఉంటుంది. తర్వాత అరవింద పదే పదే మిత్ర గురించి కంగారు పడిపోతూ ఉంటుంది. దీక్షితులు గారు మిత్రకి గండాలు వస్తాయని చెప్పారు, కానీ అవి ఏ రూపంలో వస్తాయో చెప్పలేదు. ఇప్పుడు ఎలా మిత్రకి గండాలు ఏ రూపంలో వస్తున్నాయో తెలుసుకుంటే ఎలాగైనా సరే కాపాడుకోవచ్చు అని చెప్పి సిద్ధాంతి గారికి ఫోన్ చేసి ఒకసారి మిత్ర జాతకాన్ని పరిశీలించమని చెబుతూ ఉంటుంది. అలాగే అరవింద గారు, నేను ఒకసారి మిత్ర గారి జాతకాన్ని చూసిన తర్వాత ఇంటికొచ్చి మీతో అన్ని విషయాలు మాట్లాడతానని చెప్పి సిద్ధాంతి గారు అంటూ ఉంటారు. మరోవైపు లక్ష్మీ మిత్ర ఇద్దరు కూడా ఎంతో సంతోషంగా కారులో వెళ్తూ ఉంటారు. మనీషా మిత్ర మీద లక్ష్మి మీద కోపంతో రగిలిపోతూ ఉంటుంది. కార్ని అలా స్పీడ్గా డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళి సడన్ బ్రేక్ వేయడంతో దేవి అని అనంత ఇద్దరు కూడా మనీషాని చూసి భయపడిపోతూ ఉంటారు. దేవి అని అనంత ఇద్దరు కూడా కార్ల నుండి కిందకి దిగడంతో మనీషా కూడా కార్ల నుండి దిగుతుంది. ఏమైంది మనీషా, ఎందుకు నువ్వు ఇలా ప్రవర్తిస్తున్నావు అని చెప్పి అనంత అంటూ ఉంటే అప్పుడు మనీషా, ఇంకా ఏం చేయమంటావు మామ్, నేను మిత్రని ప్రాణానికి ప్రాణంగా ప్రేమించాను, అటువంటి మిత్ర ఈరోజు నన్ను మోసం చేశాడు, కోలుకోలేని దెబ్బ కొట్టాడు అని చెప్పి మనీషా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. చూడు మనీషా, నువ్వు ఇలా ఆవేశంతో నిర్ణయాలు తీసుకోవడం కరెక్ట్ కాదు, కాసేపు శాంతంగా ఆలోచించు అని చెప్పి దేవి అని అంటూ ఉంటే, శాంతంగా ఆలోచించడానికి ఇంకా ఏం మిగిలిందంటే, ఇన్ని రోజులుగా మిత్రకి లక్ష్మికి విడాకులు వస్తాయని, వాళ్ళిద్దరూ విడిపోయిన తర్వాత మిత్ర ఖచ్చితంగా నన్ను పెళ్లి చేసుకుంటాడని నేను ఎన్నో కలలు కన్నాను. అటువంటిది రోజు లక్ష్మి వల్ల మిత్ర నాకు శాశ్వతంగా దూరమయ్యాడు, నేను ఈ బాధను తట్టుకోలేకపోతున్నాను అని చెప్పి మనీషా అంటూ ఉంటుంది. చూడు బేబీ, నేను నీకు మొదటి నుండి చెబుతూనే ఉన్నాను మిత్ర నీకు ఏమాత్రం కరెక్ట్ కాదని, అయినా నువ్వే నా మాట వినలేదు అని చెప్పి అనంత అంటూ ఉంటే ఇకప్పుడు Manisha, please stop it mom, మిత్రని మొదట ప్రేమించింది నేను, మిత్రకి గండాలు తొలగిపోతాయని అరవింద్ ఆంటీ నన్ను బలవంతంగా ఒప్పించడం వల్ల నేను మిత్ర లక్ష్మిల పెళ్ళికి ఒప్పుకున్నాను. ఎలాగో సంవత్సరం తర్వాత వాళ్ళిద్దరూ విడాకులు తీసుకుంటారని, ఆ తర్వాత మిత్ర నన్ను ఖచ్చితంగా పెళ్లి చేసుకుంటాడని ఆశగా ఎదురు చూశాను. మధ్యలో ఆ లక్ష్మి వచ్చి మొత్తం చెడగొట్టేసింది, మిత్రని తన కొంగుకి చుట్టేసుకొని వెళ్ళిపోయింది అని చెప్పి ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ లక్ష్మిని నేను విడిచిపెట్టను, తన ప్రాణాలు తీస్తాను అని చెప్పి మనీషా అంటూ ఉంటే, ఇక అప్పుడు అనంత నువ్వు తప్పు చేస్తున్నావు మనీషా, ఇలా ఆవేశంగా నిర్ణయాలు తీసుకోవద్దని చెప్పి అంటూ ఉంటే, ప్లీజ్ మామ్ దయచేసి ఇక ఈ విషయంలో నువ్వు నాకు అడ్డు రావద్దు. ఇప్పుడు మిత్రని ఎలాగైనా సరే నా సొంతం చేసుకోవాలంటే లక్ష్మి ప్రాణాలు గాల్లో కలిసిపోవాలి. లక్ష్మి అడ్డు నాకు లేకపోతేనే మిత్ర నాకు సొంతం అవుతాడు అని చెప్పి వెంటనే ఒక రౌడీకి ఫోన్ చేసి, చూడు నేను నీకు ఇద్దరి ఫోటోలు పంపిస్తున్నాను, వాళ్ళిద్దరికీ యాక్సిడెంట్ జరిగేలాగా చేయాలి, ముఖ్యంగా ఆ అమ్మాయి ప్రాణాలు గాల్లో కలిసిపోవాలి అని చెప్పి మనీషా ఆ రౌడీకి నీకు ఎంత డబ్బు కావాలంటే అంత డబ్బు ఇస్తాను, ముందు అడ్వాన్స్గా కొంత డబ్బుని పంపిస్తున్నాను అని చెప్పి అంటూ ఉంటుంది. ఏంటి మనీషా ఇది, లక్ష్మీ ప్రాణాలు ఎందుకు తీయాలనుకుంటున్నావు, నువ్వు చేస్తుంది తప్పు అని అనంత అంటూ ఉంటే, మామ్ ఇక ఈ విషయంలో నువ్వు నాకు అడ్డు రావాలని చూస్తే నేను నీకు ప్రాణాలతో దక్కను అని చెప్పి మనీషా మొండి పట్టు పడుతూ ఉంటుంది. మనీషా ఆవేశం చూసి దేవి అని కూడా కంగారు పడిపోతూ ఉంటుంది. మరోవైపు మిత్ర లక్ష్మి ఇద్దరు కూడా ఎంతో సంతోషంగా కారులో వెళ్తూ ఉంటారు. ఇక అప్పుడు మిత్ర లక్ష్మితో, ఇన్ని రోజులు నేను నిన్ను అపార్థం చేసుకున్నాను, నన్ను క్షమించు లక్ష్మి అని చెప్పి మనీషాతో నేను ఇన్ని రోజులు ప్రేమలో ఉన్నానని భ్రమలో ఉన్నాను, కానీ నిజానికి నేను ప్రేమించింది నిన్ను, నువ్వు వేరొకరికి భార్యవి అయిపోతున్నావేమోనని నేను ఎంత కంగారు పడిపోయానో తెలుసా? నువ్వు నిజంగానే సంజయ్తో పెళ్ళికి ఒప్పుకున్నావని చెప్పి నీ మీద నాకు చాలా కోపం వచ్చింది. కానీ నువ్వు ఎందుకు అలా చేయాల్సి వచ్చిందో తెలుసుకున్న తర్వాత నీ మీద ప్రేమ ఇంకా రెట్టింపైంది అని చెప్పి మిత్ర అంటూ ఉంటాడు. తర్వాత లక్ష్మి కూడా మిత్రని చూస్తూ చాలా ఆనందపడిపోతూ ఉంటుంది. నాకు మీ మీద నమ్మకం ఉంది మిత్ర గారు, మీది చిన్నపిల్లాళ్ళలాంటి మనస్తత్వం. మీరు నన్ను ప్రేమిస్తున్న విషయం డైరెక్ట్గా ఎప్పుడూ చెప్పకపోయినా మీ చేష్టల ద్వారా ఎప్పుడూ కూడా నా మీద మీరు ప్రేమ చూపిస్తూనే ఉన్నారు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఈరోజు మన జీవితంలో మరుపురాని రోజు అవ్వాలి లక్ష్మి, ఇకపై మనం సంతోషంగా కొత్త జీవితాన్ని ప్రారంభిద్దాం అని చెప్పి మిత్ర అంటూ ఉంటాడు. ఇంతకీ మనం ఎక్కడికి వెళ్తున్నాం మిత్రగారు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే సర్ప్రైజ్ అని చెప్పి మిత్ర అంటూ ఉంటాడు. మరోవైపు సిద్ధాంతి గారు అరవింద ఇంటికి వస్తారు.
సిద్ధాంతి గారు రాగానే అరవింద, సిద్ధాంతి గారు నేను చెప్పిన పని ఏమైందని చెప్పి కంగారుగా అడుగుతూ ఉంటే, మీరు చెప్పినట్టే మిత్రగారి జాతకాన్ని నేను పరిశీలించాను అరవింద గారు. మిత్రగారి జాతకంలో ప్రయాణ గండాలున్నాయి. కొద్ది రోజుల పాటు ఏవైనా ప్రయాణాలుంటే వాటిని వాయిదా వేయడం మంచిదని చెప్పి సిద్ధాంతి గారు చెప్పడంతో అరవింద ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. అయ్యో, మీరేమో ప్రయాణ గండాలు ఉన్నాయని చెబుతున్నారు, మిత్ర లక్ష్మి ఇద్దరూ కలిసి హనీమూన్కి వెళ్ళారు అని చెప్పి వెంటనే వాళ్ళిద్దరినీ ఇంటికి తిరిగి వచ్చేయమని చెప్పాలి అంటూ అరవింద ఎంతగానో కంగారు పడిపోతూ మిత్రకి ఫోన్ చేస్తూ ఉంటుంది. ఇక అప్పుడు మిత్ర ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. అరవింద, నాన్న మిత్ర నేను చెప్పేది వినిపిస్తుందా అని చెప్పి అంటూ ఉంటే, చెప్పు మామ్ అని చెప్పి మిత్ర అంటూ ఉంటాడు. నాన్న మిత్ర నేను చెప్పేది విని త్వరగా మీరిద్దరూ వెనక్కి వచ్చేయండి అని చెప్పి అరవింద అంటూ ఉంటే, మామ్ నువ్వేమంటున్నావో నాకు సరిగ్గా వినపడ్డం లేదు, సిగ్నల్స్ లేవనుకుంటా అని చెప్పి ఇక అలా మిత్ర ఫోన్లో మాట్లాడుతూ ఉండగా సడన్గా మనీషా పంపించిన రౌడీ ఎదురుగా లారీతో స్పీడ్గా వచ్చి మిత్ర వాళ్ళ కార్ని గుద్దేస్తాడు. ఇక దాంతో మిత్ర లక్ష్మిలకు యాక్సిడెంట్ అవుతుంది. మిత్ర అరుపులు వినగానే అరవింద ఫోన్లో ఎంతగానో కంగారు పడిపోతూ ఉంటుంది. మిత్ర అంటూ గట్టిగా అరుస్తూ ఇక ఉన్నట్టుండి అక్కడికక్కడే కుప్పకూలిపోయి ఏడుస్తూ ఉంటే జయదేవ్ అరవిందతో ఏమైంది అరవింద, ఎందుకు అలా ఉన్నావని చెప్పి అడుగుతూ ఉంటే, మిత్ర వాళ్ళ కార్కి యాక్సిడెంట్ అయిందండి, నేను ఎంత మాట్లాడుతున్నా వాడేం మాట్లాడట్లేదు అని చెప్పి అరవింద అంటూ ఉంటుంది. ఇప్పుడు మిత్ర వాళ్ళు ఎక్కడున్నారో ఏంటో అని జయదేవ్ అంటూ ఉంటే, పెదనాన్న ఇందాక నేను అన్నయ్యతో మాట్లాడినప్పుడు వాళ్ళు చింతలపల్లి వైపు వెళ్తున్నారని నాతో అన్నాడు, మనం వెంటనే అక్కడికి వెళ్దాం పదండి పెదనాన్న అని చెప్పి వివేక్ జయదేవ్ ఇద్దరూ కలిసి మరొక కారులో మిత్ర వాళ్ళను వెతకడానికి వెళ్తూ ఉంటారు. మరోవైపు యాక్సిడెంట్ చేసిన రౌడీ మనీషాకు ఫోన్ చేసి, పని పూర్తయింది మేడం, మీరు చెప్పినట్టుగానే ఆ అమ్మాయిని చంపేశాం అని చెప్పి అంటూ ఉంటారు. ఇక దాంతో మనీషా సంతోషపడిపోతూ ఉంటుంది. కార్కి యాక్సిడెంట్ కావడంతో కార్ లోయలో పడిపోతుంది. కార్లో నుండి లక్ష్మీ మిత్ర ఇద్దరు కూడా బయటపడిపోతారు. ఇద్దరికి తీవ్ర గాయాలు అవుతాయి. లోయలో పడిపోయిన కార్ని చూసి ఆ రౌడీలు వాళ్ళిద్దరూ చనిపోయారని అనుకుంటారు. కానీ నిజానికి వాళ్ళిద్దరూ బతికే ఉంటారు. లక్ష్మి తలకు బలమైన గాయమవుతుంది. మిత్ర అలా లోయలో పడిపోబోతూ ఉంటే లక్ష్మి తన ప్రాణాలకు తెగించి మిత్రని కాపాడుతుంది. మిత్ర కూడా గాయాలవుతాయి. ఇక లక్ష్మి తలకి రక్తం కారుతూ ఉండడంతో లక్ష్మి లక్ష్మి అంటూ మిత్ర ఏడుస్తూ తనని హాస్పిటల్కి తీసుకుని వెళ్తాడు. ఇక అప్పుడే అక్కడికి జయదేవ్ వివేక్ వస్తారు. మిత్రని లక్ష్మిని చూసి వాళ్ళు కంగారుగా హాస్పిటల్లో అడ్మిట్ చేస్తారు. లక్ష్మి పరిస్థితి చాలా విషమంగా ఉందని చెప్పి డాక్టర్లు అంటూ ఉంటారు. ఇక లక్ష్మికి ట్రీట్మెంట్ జరుగుతూ ఉంటుంది.
హాస్పిటల్లో మిత్ర లక్ష్మి తన ప్రాణాలకు తెగించి తనని కాపాడిందని చెప్పడంతో ఇక అరవింద లక్ష్మిని చూసి కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. లక్ష్మికి క్షమాపణలు చెప్పుకుంటూ ఉంటుంది. లక్ష్మి స్పృహలోకి వచ్చిన తర్వాత మిత్ర ఎంతో ఆశగా లక్ష్మి దగ్గరికి వెళ్తాడు. ఇక లక్ష్మి ఎవరు మీరు అని చెప్పి మిత్రని అడగడంతో మిత్ర ఒక్కసారిగా షాక్ అవుతాడు. మరి తలకు దెబ్బ తగలడం వల్ల లక్ష్మి గతం మర్చిపోయిందా? ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం.